అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లా, అమ్మా బాద్. అభిమాన సోదరులారా, ఈరోజు మనం అన్న పానీయాల గురించి కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం. ఇస్లాం ధర్మంలో హలాల్ ఆహారానికి గొప్ప స్థానం ఉంది. ధనంలో, సంపాదనలో, ఇంటి వారిలో శుభం కలగటానికి, అలాగే మన దుఆలు, ప్రార్థనలు స్వీకరించబడటానికి హలాల్ సంపాదన, హలాల్ ఆహార్యం ఆహారం ముఖ్య కారణం. అల్లా సుబ్హానహు వ తఆలా తన దాసులకు పవిత్రమైన వస్తువులు తినాలని ఆదేశించి అపవిత్రమైన వాటిని నివారించాడు. అల్లా సుబ్హానహు వ తఆలా ఇలా సెలవిచ్చాడు సూర బఖరా ఆయత్ నూట డెబ్బై రెండులో, యా అయ్యుహల్లదీన ఆమనూ కులూ మిన్ తయ్యిబాతి మా రజక్నాకుం. ఓ విశ్వాసులారా, మేము మీకు ప్రసాదించిన పవిత్రమైన వస్తువులను తినండి. అన్న పానీయాల విషయంలో నియమం ఏమిటంటే అవి హలాల్, నిషేధించబడిన కొన్ని వస్తువులు తప్ప. అంటే ఏ వస్తువు నిషిద్ధం, హరాం అని తెలుపబడలేదో అది ధర్మసమ్మతమే అన్నమాట. ఇక భూ ఉత్పత్తులు మరియు పండ్లు, పలహారాలు, వ్యవసాయ ఉత్పత్తులు మరియు పండ్లు, పలహారాలు, కూరగాయలు, ఆకుకూరలు అన్నీ ధర్మసమ్మతమే. ఆరోగ్యానికి, శరీరానికి, బుద్ధికి హాని కలిగించేవి తప్ప. ఉదాహరణకు మత్తు పదార్థాలు, సారాయి, తంబాకు, ధూమపానం, డ్రగ్స్ వగైరా. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు. ముస్తద్రక్ హాకింలోని హదీఫ్, అల్లా సుబ్హానహు వ తఆలా మీపై కొన్ని విధులను విధించాడు, మీరు వాటిని వృధా చేయకండి. ఆయన కొన్ని కట్టుబాట్లను నిర్ణయించాడు, వాటిని అతిక్రమించకండి. కొన్ని వస్తువులను నిషిద్ధపరిచాడు, వాటిని ఉల్లంఘించకండి. మరికొన్ని విషయాల పట్ల మౌనం వహించాడు, అది మరచిపోయి కాదు, వాస్తవములో మీపై కరుణిస్తూ మీరు వాటి వెంట పడకండి. అభిమాన సోదరులారా, తినే త్రాగే విషయాలు అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నిషిద్ధం అని తెలుపలేదో, ఇది హరాము, ఇది అధర్మము, ఇది నిషిద్ధమని తెలుపలేదో వాటిని మనం నిషేధించకూడదు. పవిత్రమైన ప్రతి వస్తువు ధర్మసమ్మతమే. అయితే అపవిత్రమైన, మత్తునిచ్చేవి, హానికరమైనవి అవి మాత్రం నిషిద్ధం, హరాం ఇస్లాం ధర్మంలో. ఉదాహరణకు పీనుగు, రక్తం, మత్తునిచ్చే పదార్థాలన్నీ. పీనుగు అంటే ధార్మిక పద్ధతిలో జిబాహ్ చేయకుండానే దానంతటా అది చనిపోయినది, చచ్చిన జంతువు. రక్తం అంటే జిబాహ్ చేసేటప్పుడు స్రవించే రక్తం. అలాగే మత్తు పదార్థాలు. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు ముస్లిం గ్రంథంలో హదీస్, కుల్లు ముస్కిరిన్ ఖమ్రున్ వ కుల్లు ఖమ్రిన్ హరామున్. అంటే మత్తునిచ్చే ప్రతిదీ మద్యమే అవుతుంది, మత్తునిచ్చే ప్రతిదీ మద్యమే అవుతుంది, మరియు ప్రతి రకమైన మద్యం హరామే. అల్లా సుబ్హానహు వ తఆలా ఇలా సెలవిచ్చాడు, యా అయ్యుహల్లదీన ఆమనూ ఇన్నమల్ ఖమ్రు వల్ మైసిరు వల్ అన్సాబు వల్ అజ్లాము రిజ్సున్ మిన్ అమలి షైతాన్ ఫజతనిబూహు లఅల్లకుం తుఫ్లిహూన్. సూరా మాయిదా ఆయత్ నెంబర్ తొమ్మిది. అంటే ఓ విశ్వాసులారా, సారాయి, జూదం, బలిపీఠాలు, జోస్యం కోసం వాడబడే బాణాలు, ఇవన్నీ పరమ జుగుప్సాకరమైన విషయాలు, శైతాన్ చేష్టలు. కాబట్టి వాటికి దూరంగా ఉండండి. మీరలా చేస్తే సాఫల్యం పొందవచ్చు.
అభిమాన సోదరులారా, ఇక యోగ్యమైన ఆహారాలు అవి రెండు రకాలు: శాకాహారం, రెండవది మాంసాహారం. శాకాహారాల్లో అన్ని కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, పలహారాలన్నీ ధర్మసమ్మతమే. కానీ శరీరానికి, ఆరోగ్యానికి నష్టం కలిగించే మరియు హానికరమైనవి తప్ప. ఇక మాంసాహారాల్లో జంతువులు రెండు రకాలు. భూనివాస జంతువులు, ఈ భూమండలంలో నివసించే జంతువు, భూమిపైన నివసించే జంతువులు భూనివాస జంతువులు. రెండవది జలనివాస జంతువులు. భూనివాస జంతువుల్లో ఇస్లాం ధర్మం నిషేధించినవి తప్ప మిగతావన్నీ ధర్మసమ్మతమే. కానీ వాటిని ఇస్లాం పద్ధతిలో జిబాహ్ చేయాలి. ఏ ఏ జంతువుల్ని ఇస్లాం నిషిద్ధమని చెప్పిందో అవి తప్ప అన్నీ ధర్మసమ్మతమే. కాకపోతే ఇస్లాం పరంగా జిబాహ్ చేయాలి. జల నివాస జంతువులన్నీ ధర్మసమ్మతమే, వాటిని జిబాహ్ చేయాలన్న నిబంధన కూడా లేదు. చివరికి అవి దానంతటవే చనిపోయినా యోగ్యమే, ధర్మసమ్మతమే. అంటే జలనివాస జంతువులన్నీ ధర్మసమ్మతమే అన్నమాట. అభిమాన సోదరులారా, అన్న పానీయాల ఆదాబుల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. బంగారం, వెండి పాత్రలలో తినటం, త్రాగటం ధర్మసమ్మతం కాదు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దీనిని, అంటే వెండి బంగారం పాత్రలో తినటం తినటాన్ని వారించటమే గాక, బంగారు వెండి పాత్రలలో భుజించేవాడు తన పొట్టను నరకాగ్నితో నింపుతాడని హెచ్చరించారు. అలాగే భోజనానికి ముందు, భోజనం తర్వాత చెయ్యి కడుక్కోవాలి. అలాగే బిస్మిల్లాహ్ అని ప్రారంభించాలి. ఒకవేళ ప్రారంభంలో బిస్మిల్లాహ్ అనటం మరచిపోతే గుర్తుకొచ్చిన తర్వాత బిస్మిల్లాహి అవ్వలహు వ ఆఖిరహు అనాలి. ఎల్లప్పుడూ కుడి చేత్తోనే తినాలి, త్రాగాలి. అలాగే కూర్చోనే భోజనం చేయాలి, నీళ్లు కూడా కూర్చోనే త్రాగాలి. పళ్ళెంలో తన ముందు వైపు నుండి తినటం సరైన పద్ధతి. ముందు నుండి తినడం సరైన పద్ధతి. మధ్య నుండి కానీ లేక ఇంకో వైపు నుండి కానీ తినటం ఇది సరికాదు. ఒకవేళ రొట్టె ముక్క క్రింద పడినట్లయితే దాన్ని శుభ్రం చేసి లేక కడిగి తినాలి.
భోజనం విషయంలో వంకలు పెట్టటం, లోపాలను ఎత్తి చూపటం వంటివి చేయరాదు. భోజనం చేయటంలో మితిమీరకూడదు, మితిమీరి భోంచేయకూడదు. అది ఆరోగ్యానికి హానికరం కూడా. భోంచేసిన తర్వాత అల్హమ్దులిల్లాహ్ అనాలి, లేదా ఈ దుఆ పఠించాలి. అల్హమ్దులిల్లాహిల్లజీ అతఅమని హాదా వరజకనీహి మిన్ గైరి హౌలి మిన్ని వలా కువ్వ. అన్ని రకాల స్తోత్రాలు అల్లాహకు మాత్రమే చెందుతాయి. ఆయన మన ప్రమేయం లేకుండానే ఈ ఆహార ఆహారాన్ని సమకూర్చాడు. అల్లా సుబ్హానహు వతాలా మనందరినీ ఇస్లామీయ పద్ధతిని అన్ని విషయాలలో పాటించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. అన్న పానీయాల విషయాలలో ఏది హరాము ఏది హలాలు ఇది తెలుసుకొని, అలాగే ఇస్లామీయ ఆదాబులను నియమ నిబంధనలను ప్రతి విషయంలో పాటించే సద్బుద్ధిని అల్లా ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దావానా అని అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.